Hello all, welcome to my channel. So happy Sunday. ఇవాళ సండే కదా, కొంచెం చిల్ అవుతున్నాం. ఇక్కడ మా బుడ్డోడు వాళ్ళ నానమ్మకు ఫొటోస్ తీసి వానికి ఏదో వాడు రికార్డ్ చేసేసుకొని వాడు ఏదో చిల్ అవుతున్నాడు.
పెడితే నానమ్మ చక్కగా సాక్ అవుతుంది.
సో వాళ్ళు అట్లా ఎంజాయ్ చేసే టైంలోనే నేను దోసకాయ పచ్చడి చేద్దామని ఫిక్స్ అయిపోయి ఇక్కడ దోసకాయలు కట్ చేయడం స్టార్ట్ చేసిన. మా అత్తయ్య అయితే సీడ్స్ తీసి దోసకాయలు పచ్చడి చేయమని చెప్పింది. నేనైతే అట్లానే మొత్తం కలిపే చేసేసిన. మీరు ఎట్లా చేసుకుంటారు? దోసకాయలు అయితే కొంచెం పుల్లగానే అనిపించినాయి నాకు, అందుకనే నేను ఈసారి చింతపండు కూడా వేసుకోవట్లేదు. సో మనం ఎట్లాగో గ్రైండ్ చేసాం కాబట్టి ముక్కలు పెద్దగా ఉన్నా పర్లేదు. నెక్స్ట్ నేను ఓన్లీ చిన్న చిన్నవి రెండు దోసకాయలు తీసుకున్నా కాబట్టి ఒక చిన్న ఉల్లిగడ్డ, చిన్న టొమాటో, కొంచెం పచ్చిమిర్చి తీసుకొని అవి కూడా కట్ చేసుకోవడం స్టార్ట్ చేసేసిన. సో లాస్ట్ బీరకాయ పచ్చడి బ్లాగ్లో చూపించిన కదా, మా కమ్యూనిటీలోనే పుదీనా చెట్టు ఉంటుందని. మా ఇంట్లో ఏంటంటే పుదీనా కావాలంటే మా బుడ్డోడు ఎంత బిజీ ఉన్నా వాడు ఏం పని చేస్తున్నా నేనే దింపుతాను ఊరికొచ్చేస్తాడు. వాడికి ఎందుకో చాలా ఇష్టం పుదీనా దింపడం అంటే. సో ఇక్కడ కూడా చిన్న గిన్నె తీసుకొని వాడు తెంపడం స్టార్ట్ చేసిండు, చిన్న చిన్న చేతులు వేసుకొని. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని దోసకాయలు అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మా బుడ్డోడు తెంపిన పుదీనా ఉంది కదా, అది పక్కన పెట్టేసి ఈ ఫ్రై చేసుకున్న దోసకాయలో అవి కొంచెం సాఫ్ట్ అవ్వగానే ఇందాక కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, టొమాటో, పచ్చిమిర్చి అవి కూడా వేసి కొంచెం మగ్గనివ్వాలి వాటిని కూడా. ఇప్పుడు అవి కొంచెం సాఫ్ట్ అని అనిపించింది నాకు. వాటర్ మొత్తం రిలీజ్ అయింది కదా కూరగాయలలో నుంచి. ఈ టైంలో కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ కొంచెం కలుపుకోవాలి. పసుపు కూడా అంత పచ్చివాసన పోయింది అని అనిపించినప్పుడు ఇందాక తెంపిన పుదీనా ఉండే కదా, పుదీనా కొత్తిమీర అన్నీ కలిపి దీంట్లోనే అన్నీ కలిపి ఫ్రై చేసేసుకుంటున్నా. పుదీనా వేయంగానే స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది.
ఇప్పుడు చూడండి, అన్నీ మగ్గిపోయినాయి మనకి. ఈ టైంలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లో ఫస్ట్ కొన్ని నువ్వులు వేయించుకోవాలి. నువ్వులు కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే అదే ప్యాన్లో కొన్ని పల్లీలు, కొంచెం నేను శనగపప్పు కూడా యాడ్ చేసుకున్నా. దీంట్లోనే కొంచెం జీలకర్ర అన్నీ వేసి అవి కూడా ఫ్రై చేసేసుకున్నా, షాలో ఫ్రై. చల్లారడానికి పక్కన పెట్టిన. ఇప్పుడు ఫస్ట్ పల్లీలు, నువ్వులు, శనగపప్పు ఇవి అది గ్రైండ్ చేసేసుకున్నాక దాంట్లోకి ఈ మన దోసకాయ ఇంకా కూరగాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి బరక బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా నా దగ్గర వెల్లుల్లి కరివేపాకు లేకుండే అయిపోయినాయి, సండే కదా తెచ్చుకోవాలి. సో ఉట్టి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి వేసి పోపేసేసిన. సో దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మా బుడ్డోడికైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. నేను రికార్డ్ చేయలేదు వాడు తినేది, నెక్స్ట్ టైం అది కూడా పెడతా. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Happy Sunday everyone. రేపు వేరే వీడియోతో వస్తా. Bye bye.